నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా రోజుల తర్వాత వీడియో అయితే తీస్తున్నా. ఈ వీడియోలో మన ఇల్లు ఇంకా మన పెరటి మొత్తం అయితే చూపిద్దాం అనుకుంటున్నా. ఈరోజు రేపు తిరుపతి వెళ్తున్నాం కదా, అందుకనే ఫుల్ వీడియో మీతో షేర్ చేసుకుందామని. అడుగుతున్నారు, అక్క వీడియోలు తీయట్లేదండి అక్క, ఓన్లీ షార్ట్లో పెడుతున్నారని, అందుకే తీస్తున్నా. బాబా అనమాట క్లీన్ అయిందిగా ఇల్లు, చక్కగా కుర్చీ వేసుకొని కూర్చున్నాడు. మీరు అడుగుతారు ఈ మూట ఏందక్కో అని, అందుకే చూపిస్తున్నా. పెద్ద మూట ఉంది హాల్లో మందే. మన ఆయిల్ కోసం ఎవరు వచ్చినా కానీ ఆ మూటకెళ్ళే చూస్తున్నారు. అదైతే బాటిల్స్, మన విజయవాడ వెళ్ళాం కదా, అప్పుడు బాటిల్స్ తీసుకొచ్చాము. ఇంకా 720 బాటిల్ అనమాట. దిండుకి దిండు తీసుకొని వచ్చాము. అస్తమానం ఎక్కడ వెళ్దాంలే అని చెప్పి. ఎంత క్లీన్ చేసినా కానీ ఇది మాత్రం బాటిల్. అది ఇంజిన్ ఆయిల్, బావకి వుడ్ వర్క్ మిషన్లు ఉన్నాయిగా, దాని ఇంజిన్ ఆయిల్ అనమాట. ఎన్ని రోజులైందో ఫుల్ వీడియోలో ఇట్లా మీతో మాట్లాడక, చాలా నెలలు అయింది, దగ్గర దగ్గరకి నెలకు పైన అయింది. ఇంకా మొన్న దీపావళికి క్లీన్ చేశానులే కానీ మరి తిరుపతి వెళ్తున్నాం కదా, మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుందామని. ఈరోజు కూడా ఫుల్ వర్షం ఫ్రెండ్స్. అసలు మార్నింగు తెరపిస్తుంది, ఎండ వస్తుంది, వాన వస్తుంది. పోనీలే మనకి ఎట్లాగట్లా ఇల్లు డీప్ క్లీన్ చేసుకోవడానికి, ఇంకా దుప్పట్లో అవి ఎండేసుకోవడానికి కొంచెం తెరపిస్తుందిలే. ఇంకా మొత్తం ఎక్కడికక్కడ సర్దేసాం, ఎందుకంటే చిన్న ఇల్లు మనదే. మొన్న ఒక సిస్టర్ వచ్చినప్పుడు కూడా వీడియోలో చాలా పెద్ద ఇల్లు అనుకున్నా అంజలి, ఇంత చిన్న ఇంట్లో మీరు చేస్తున్నారా అని అడిగారు. అవును సిస్టర్, మనకున్న దానిలోనే మనం చేసుకోవాలి, ఏం చేస్తాం. ఒకటే గది అనమాట, లోపల అంతా చూపించేస్తున్నాం మా ఇల్లు చూస్తున్నారుగా. వంటగది, దేవుడి గది, టీవీ గది, మొత్తం ఒకటే ఇల్లు. ఇంకా హోమ్ టూర్ వీడియో తీసినప్పుడు చాలామంది కూడా 8 lakhsకి వెళ్ళింది నా హోమ్ టూర్ వీడియో. మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములు. ఆ ఒక్క వీడియో వల్ల మనం క్లిక్ అయిపోయాను. తర్వాత కూడా చాలామంది అడిగారు మళ్ళీ హోమ్ టూర్ వీడియో పెట్టాక అని. ఇక ఇప్పుడు జస్ట్ కొంచెం అట్లా చూపిస్తున్నా. ఎన్నిసార్లు హోమ్ టూర్ వీడియో తీసినా మా ఇల్లు చిన్నదనమాట, ఏం ఉండదు చూపించడానికి కూడా ఇంట్లో. మొన్న గ్యాస్ పొయ్యిలు వస్తే పెద్ద పొయ్యి తీసుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఎప్పటికైనా ఉపయోగపడుద్ది కదా మనకని పెద్ద పొయ్యి ఒకటి తీసుకున్నా. ఇదే మన వెనకాల రేకుల షెడ్డు. ఇప్పుడు నేను చూపించిందంతా మన ఇల్లు. ఇదేమో వెనకాల షెడ్డు. ఇంకా ముసుగున్నప్పుడు బావ దండాలు కడితే బట్టలు వెనకింట్లో ఎండేస్తామన్నమాట. మనం ఆయిల్ కాసేది, కోళ్ళు ఉన్నాయి మాకు, కోళ్ళు కమ్మేయడానికి కూడా ఇదే వెనకింట్లోనే. ఇదివరకు చాలా కోళ్ళు ఉండేయండి. అయితే ఒకసారి రోగాలు వచ్చి కోళ్ళని చనిపోయి తర్వాత మళ్ళీ కోళ్ళ మీద ఇంట్రెస్ట్ లేదు. ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతానికి ఒక 2 పెట్టలను ఒక పుంజు ఉంది. ఇక్కడే కట్టెల పొయ్యి మీదే మనం ఆయిల్ ప్రిపేర్ చేసేది. ఇదే నా వెనకిల్లు అనమాట. చుట్టూ చూడండి చిక్కుడు తీగ, ఇప్పుడు వచ్చేదంతా చిక్కుడు తీగ సీజన్ కదా, ఫుల్గా బాకింది అసలు, పెద్ద పందిరేశారు. ఇంకా చిక్కుడుకాయలు అయితే మామూలుగా ఉండవేగా, అసలు తగ్గేదే లేదన్నట్టుంటే. కోళ్ళు చూశారు కదా మా అయ్యాయి అటు ఇటు తిరుగుతాయి. మనకి ప్లేస్ ఎక్కువగానే ఉంటుంది, ఇల్లు చిన్నదైనా కానీ ఖాళీ ప్లేస్ ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకే అన్ని మొక్కలు నేను ఎందుకు భూమి అయినా టైం అయినా ఏదైనా ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పి అన్ని మొక్కలు పెడతా ఉంటా. ఇంగ్లీష్ బంతి అప్పుడు నేను మా ఊరు ఒక అన్నయ్య వస్తే మొక్కలు అమ్మడానికి అప్పుడు తీసుకున్నా. అవి ఇప్పుడు పూసినాయి. బతుకమ్మ పండగలన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు పూసినాయి అనమాట కార్తీక మాసంలో. వర్షం చూసారా, ఏకదాటికి మార్నింగ్ నుంచి పడతానే ఉంది. ఇక మొక్కలు అయితే మీకు చూపించడానికి అంత ఇదిగా లేవు, ఎందుకంటే అంత సీజన్ అయిపోయింది. బెండకాయలు కాసినాయి అయిపోయినాయి, వంకాయలు అయిపోయినాయి. హార్వెస్ట్లు మీరు చూసే ఉంటారు, లాస్ట్కి వచ్చేసినాయి. ముసురు పడితే 10 రోజులు 15 రోజులు ముసురు పడుతుంది కదా, ఇంకా పెరటంతా చచ్చిపోయినాయి, మొక్కలన్నీ కుళ్ళిపోయినాయి. ఆఖరికి ఏమేమి చెట్లు మిగిలినాయో తెలుసా? పెద్ద చెట్లు మిగిలినాయి. ఇంకా పప్పాయ అయితే బొప్పాయి మన నర్సరీలో కొనుక్కొచ్చేసాము. లాస్ట్ ఇయర్ అయితే అసలు ఎంత కిందలోనే ఎన్ని కాయలు కాసిందో. ఇది కూడా చిన్నటి నుంచే చూసారా పోతేసింది బొప్పాయ, మంచిగా కాస్తాయి అసలు కాయలు కూడా. పెద్ద పెద్ద మొక్కలు మిగిలినాయి, అంజీరా ఇంకా అట్లాంటి మన ఫ్రూట్స్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో అవి వరకు మాత్రం మొండి మొక్కలు కాబట్టి ఉన్నాయి. ఇవేమో బాగా వేసిన బెండకాయలు, విత్తనాలు కొంచేసే బెండకాయలు మొత్తం. ఇంకొక 6 పచ్చిమిర్చి అని 2 టమాటా మొక్కలు వేసా, అవి ఇప్పుడే కనిపించవులే. ఇదే మన ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టు మాత్రం మామూలుగా పెంచట్లేదు నేను. తర్వాత ఇది తైవాన్ జామ్ అని చెప్పి వేసానని చెప్పాను కదా, ఇదిగో జామకాయలు రెడీ అవుతున్నాయి. పోతప్పుడు చూపించా, చిన్ని పిందప్పుడు చూపించా, ఇప్పుడు కూడా చూసేయండి పెద్దవి అయినాయి. ఇంకా అవుతాయి, చాలా పెద్దవి అవుతాయి. తైవాన్ జామ ఇంక ఇట్లాంటి మొక్కల వరకు ఆగినాయి, కానీ చిన్న చిన్న మొక్కలన్నీ వర్షానికి మురిగిపోయినాయి. అసలు ములక్కాయలు కూడా బోల్డని ములక్కాయలు పిందెల్లాగా వచ్చి వర్షానికి ఎండిపోయినాయి, ములక్కాయలు కూడా చచ్చిపోయినాయి అనమాట. ఇది స్వీట్ లెమను. ఇంకా ఇది ఎప్పుడు ఎప్పుడు కాస్తానే ఉంటుంది మనకి. అయిపోయింది, ఇప్పుడు చిన్న చిన్న పిందులు వేస్తున్నాయి మళ్ళీ అవి. అందుకే నేను ముందుగా ఆలోచించి పూల మొక్కలైనా ఏ మొక్కలైనా జస్ట్ ఆ సీజన్కి అయిపోతాయి. అదే ఫ్రూట్స్ ప్లాంట్స్ అయితే మన ఆరోగ్యానికి ఆరోగ్యము, మనకి ఒకసారి వేసుకుంటే ఎప్పుడు ఉంటాయి అని చెప్పి ఒక్కొక్క మొక్క 200 పెట్టి కొనుక్కొచ్చి వేసుకున్నా. అంజీరా యాపిల్ బేర్ అయితే ఒక్క సంవత్సరంలోనే పెద్ద చెట్టు అయింది ఫ్రెండ్స్. అసలు చూడండి ఎంత పెద్ద అయిందో. ఒక్కొక్క కాయ చాలా గ్రీన్ యాపిల్ అంటారు కదా, యాపిల్ కన్నా కొంచెం చిన్న సైజులో ఉంటుంది గ్రీన్ యాపిల్. అంత కాయలు అయితే చాలా స్వీట్గా ఉంటాయి అసలు. ఎందుకంటే మనం ఆర్గానిక్గా ఇంట్లో పండించుకుంటాం, ఆరోగ్యమే మహాభాగ్యం ఎప్పటికైనా సరే. అందుకని చాలా చాలా బాగుంటుంది. రోడ్డు సైడ్కి చూసారా, మా ఇంటి పక్కన రోడ్డు ఉంటుంది, ఇంట్లో నుంచి రోడ్డు సైడ్కి పెద్ద కొమ్మ అటు వెళ్ళింది, అందరూ కోసుకుంటారు అసలు. రోడ్డు సైడ్కి కోసుకుంటే కోసుకున్నారు, మన ఇంట్లో కూడా వచ్చి కోసుకుంటారు. ఈసారి మాత్రం మంచిగా ఇట్లా ఆగి కట్టాలి బయటికి వెళ్ళకుండా. రోడ్డు సైడ్కి పెద్ద కొమ్మ వెళ్ళింది, ఇటు సైడ్ కూడా చూడండి చెట్టు మొత్తం ఎంత పెద్దగా ఉందో, పెద్దదైంది. చాలా చాలా కాయలు వస్తాయి. మన సబ్స్క్రైబర్స్ మన ఇంటికి వస్తూనే ఉంటారుగా, ఫ్రూట్స్ ఉన్న సీజన్లో వస్తే చక్కగా ఫ్రూట్స్ కోసుకోవచ్చు. ఇది జడగంట పూలు అంటాం మేము, సీతమ్మ వారి జడలు అంటారు. ఇది కూడా ఎప్పుడు బతుకమ్మ అప్పటికి రెడీ అయ్యాయి మా ఇంట్లో. ఈసారి బాగా లేట్ అయింది, బతుకమ్మ పండుగ అయిపోయింది కార్తీక మాసంలో ఇప్పుడు రెడీ అవుతుంది. చూసారు ఎంత పెద్ద ముద్దగా ఉందో, సూపర్ ఉంది. పింక్ కలర్ పూలు అంటే గులాబీలైనా ఏ అయినా భలే ఇష్టం అండి అసలు. ఇక మిర్చి మొక్కకి చెప్పుకోవాల్సిన ప్రత్యేకత ఏంటంటే, ప్రత్యేకంగా చెప్పుకునే అవసరం లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి అసలు మామూలుగా ఇది ఒక్కటే ఒక చెట్టు, అది మనకి దేవుడిచ్చిన చెట్టు అనమాట, మనం వేయలేదు కదా.
ఇక ఇప్పుడు తిరుపతి వెళ్తున్న కాయలు అయితే కోయకుండా వెళ్తున్నాం. ఇంకా వచ్చేసరికి ఇంకా మంచిగా రెడీ అయ్యి ఉంటాయిలే నాకు తెలిసి. చూడండి ఎట్టుంది చెట్టు, ఒక్క చెట్టు చాలా పెద్దదైంది, ఫుల్గా వచ్చింది ఫ్రూటింగ్ కూడా, అంతా మిర్చినే ఉన్నాయి. మొక్కలన్నీ ఒక రౌండ్ వేస్తున్నాను నేను, వాళ్ళు రేపు వెళ్ళాలి కాబట్టి చూస్తున్నా, నాతో పాటు మీరు కూడా చూస్తారని ఈ వీడియో తీసా. ఎట్లా ఉన్నాయి ఏంటి అని చెప్పి మొత్తం పెరట్లో అంతా ఒక రౌండ్ వేసి వచ్చా. ఇంకా ఇంట్లో పని అయిపోయింది, గిన్నెలు బట్టలు ఇల్లు కడగటం, ఇల్లు అంతా క్లీన్ చేసేసుకున్నాం, అయిపోయింది. ఇంకా పాలు ఉన్నాయి, ఇంకా పాలు కూడా కాగబెట్టుకొని నలుగురు పాలు తాగేస్తాం అనమాట. ఈరోజు మార్నింగ్ టీ పెట్టుకున్నాంలే కానీ ఈరోజు మా అక్క పాలు పోసింది అనమాట, అందుకే ఇంకా పాలు తాగుతున్నాం. ఈ వీడియో ఏంటో తెలుసా ఫ్రెండ్స్, దీపావళి రోజుది ఇది. ఇవాళ వీడియోలో దీపావళి ఇది ఎందుకు కలుపుతున్నానంటే, ఆ రోజు ఫుల్ వీడియో తీద్దామని వీడియో తీసా, కానీ అప్లోడ్ చేయడానికి అస్సలు అవ్వలేదండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అంజలి పల్లెటూరు బ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. చాలా రోజులైంది ఫుల్ వీడియో చూడక, అందరికీ షేర్ చేయండి. ఆ రోజు ప్రమిదలన్నీ కొత్త ప్రమిదలు తెచ్చి దినేష్ వాటర్లో పెట్టాడనమాట. వాటర్లో తీసి ఆరబెట్టాలి కొంచెం నీళ్ళు అబ్జర్వ్ చేసుకున్న తర్వాత. ఇంకా బ్లౌజులు కూడా కొన్న బ్లౌజ్ మీదకి ఒక శారీ అయితే ఫాల్ వేసుకున్నా. చాలా రోజులైంది మిషన్ ఎక్క, ఆ రోజు ఎక్కాల్సి వచ్చింది కొత్త చీర కట్టుకోవాలని పండగ రోజు చీరకు ఫాల్ వేసేసుకొని బ్లౌజ్ తీసుకెళ్ళి ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చా. ఇక ప్రమిదలు మీకు చూపించా కదా షార్ట్ వీడియోలో, నువ్వుల నూనె ఒక బాటిల్ తెచ్చి దానిలో కొవ్వొత్తు కూడా వేసి కాగబెట్టాను కదా. ఇంకో కొమ్మొత్తులు ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ టైం తెచ్చా. ఎప్పుడు ఒత్తులు తెచ్చుకొని వాటిని ఇట్లా మనం ఒత్తుల్లాగా చేసుకొని ప్రమిదల్లో పెట్టి చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడైతే ఇంకా కొమ్ము ఒత్తులు రెడీ చేసే వస్తున్నాయి కదా చక్కగా. ప్రత్యేకంగా వాటి కోసం 2-3 షాపులు తిరిగి మరీ కొమ్మొత్తులు తెచ్చుకున్నా, రెడీ చేసుకున్నా. వచ్చిద్దా రాదా అని నిజంగా చాలా అంటే చాలా టెన్షన్తో స్టార్ట్ చేసా. కానీ అసలు ఎంత హ్యాపీ అనిపించిందో. వీటిని కలర్స్ వేసి కలర్స్ కలర్స్గా చేస్తున్నారు, నాకు అట్లా ఇష్టం లేదు. ఎందుకంటే ఏ కలర్ వేసినా కలర్ఫుల్గా ఉండిద్దిలే, కానీ అలా మట్టి ప్రమిదల్లో చక్కగా న్యాచురల్గా మనం అట్లా వేసుకొని చేసుకుంటే నాకు ఇష్టం అనమాట. అందుకే ఏ కలర్ వేయలేదు, లేకపోతే కలర్ వేయకపోవటం పెద్ద ఇదేం కాదులే, కానీ నాకు ఇట్లా ప్లెయిన్గా ఉంటేనే ఇష్టం. అందుకే కలర్ వేయకుండా ఓన్లీ నువ్వుల నూనె కబొత్తులు కరగబెట్టి ఒత్తులు అయితే రెడీ చేసుకున్నా. అసలు పోస్తున్న 10 నిమిషాలు కూడా లేదు, 10-8 నిమిషాలకే అసలు మంచిగా పెరిగిపోయింది. ఇంకా గ్యాపులు ఉంటాయి కదా చిన్న చిన్న గ్యాపులు, ఆ గ్యాపులు కూడా లేకుండా ఫుల్గా ఫిల్ చేసేసా మొత్తం. తర్వాత నాకంటే ముందే ఇట్లా రెడీ అయ్యేసరికి అసలు చెప్పలేని ఆనందం, గుప్పు మంది గుండెలోనా అన్నట్టుంది. భలే హ్యాపీ అనిపించింది అసలు, మంచి ఆనందం పొందా నేనైతే. చాలాసేపు చూసుకున్నా ముద్దు ముద్దుగా. చూసారా పైన వేస్తున్నారు ఇక కలర్స్ ఉంటాయి కదా, కలర్లు పింకు గ్రీను అట్లా కావాల్సిన వాళ్ళు కలర్స్ వేసుకున్నారు. చాలా వీడియోలు చూసా యూట్యూబ్లో. ఇంకా ఒత్తులన్నీ రెడీ చేసుకొని ఇంకా ఇంట్లో సింపుల్గా పూజ చేసుకుందామని చెప్పి మనకున్న దానిలోనే గులాబీ పూలు పెట్టేసే ముందు. ఇంకా తర్వాత ఆగట్లే ఎగ్జైట్మెంట్, ఇంకా టైం ఉంది పూజకి. ఈవినింగ్ ఇంకా 6 అవ్వలేదనమాట. బావ ఏమేమి తెచ్చాడో చూపిస్తాడని చెప్పాక చూపిస్తానని దీపావళికి. చూడండి భూచక్రాలు, తాటాకు బాంబులు బావకంట 3 కట్టలు, ఒక్కొక్క కట్ట 100 రూపాయలు. మతాబులు, ఇంక ఇవేంటి పేలుతాయి కదా కింద వేసి కొడితే, వాటి పేరు గుర్తురాట్లా. అవి కాకరొత్తులు అయితే ఫస్ట్ టైం నా కోసమే తీసుకున్నారు. 5 కాకరొత్తులు ఉన్నాయి, 250 అంట పెట్టి చూస్తున్నా. ఇంతవరకు చూడలేదుగా, ఎంత పెద్దగా వస్తాయా అని మంచి ఎగ్జైట్మెంట్ మీద తీస్తున్నా. కానీ అసలు చూసిన తర్వాత షాక్ ఫ్రెండ్స్, అసలు చాలా హ్యాపీ అనిపించింది. ఈ సంవత్సరం మాకు దీపావళి చాలా చాలా మంచిగా జరిగింది మీ అందరి ఆశీస్సుల వల్ల. మీ అందరి ఆశీస్సులు అంటే మీ అందరి ప్రేమ అభిమానాలు అన్నీ మాపై ఉండబట్టే ఏదైనా మేము ఇంత మంచిగా ఉండగలుగుతున్నాం. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని ఎప్పుడూ శివయ్య తండ్రిని, వెంకటేశ్వర స్వామిని నేను తలుసుకుంటానే ఉంటానన్నమాట. మనం ఆస్తులు ఇవ్వకపోవచ్చు, డబ్బు ఇంకా బంగారం లాంటివి ఏమి ఎవరికి ఇవ్వలేకపోవచ్చు, కానీ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అన్న ఒక్క పదం అనుకుంటే చాలు, దేవుణ్ణి అడిగితే చాలు, ఇంకంతకు మించి ఏం కావాలి చెప్పండి. అవి కూడా అన్నీ రెడీ చేసుకుని ప్రమిదలు బాంబులు అన్నీ చూసా. ఇంకా వర్షం పడతానే ఉంది. దీపావళి రోజు కూడా ఫుల్ వర్షం. ఇక మనకు 100 వరహాలు కూడా చక్కగా వేసే మొక్క 1 ఇయర్ అయింది, చక్కగా పువ్వులు ఇస్తుంది. కొన్ని కొన్ని పువ్వులు దేవుడికి పెట్టుకోవాల్సిన మొక్కలు వేసుకుంటే చాలు, పూల మొక్కలు అవి కూడా కోసుకొచ్చి ముందైతే పూజ చేసుకున్నా ఈవినింగ్. ఇంకా దేవుడి దగ్గర ఒత్తిడి వెలిగించేసి ప్రమిదలు పూజ స్టార్ట్ చేసి, వర్షం వచ్చినంత మాత్రాన పండగలు చేసుకోకుండా ఉండము, ప్రమిదలు పెట్టకుండా ఉండము, బాంబులు పేల్చుకోకుండా ఉండము. బయట వర్షం పడతానే ఉంది, లోపల మన పని మనం కానీయటమే. ఇంకేంటి చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా రేపే మేమైతే తిరుపతి వెళ్ళేది. తిరుపతిలో కూడా ఏడుకొండల వెంకన్న స్వామిని దర్శనం చేసుకొని దండం పెట్టుకుంటా. నా సబ్స్క్రైబర్సు, నా ఫాలోవర్సు, నా ఫ్యామిలీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని నిజంగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అయితే అందరూ అనుకున్న పనులు నెరవేరాలని వస్తాను. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఒక లైక్ చేయండి. దేవుడి దగ్గరికి వెళ్తున్నా కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని ఒక కామెంట్ అయితే చేసేయండి. మీ గురించి కూడా నేను దేవుణ్ణి అడుగుతాను, దండం పెట్టుకుంటా కాబట్టి మీ అందరూ కామెంట్ చేయటం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈవినింగ్ అయితే పూజ అయిపోయింది. పూజ అయిపోయాక ఇక పెద్ద పెద్ద పేలుడు పదార్థాలు ఏమీ పేలవలేదు, కానీ నేను కాకరొత్తులను భూచక్రాల వరకే కాల్చాను అనమాట. చిచ్చుబుడ్లు కూడా నేను కాలవలేదు, బావ పిల్లలే కాల్చారు. అసలు భలే హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్ ఈవినింగ్ మాత్రం. మన మొత్తలో తిప్పడం మొదలుపెట్టి కాకర పువ్వొత్తు ఇంకా ఇంట్లో లోపలికి వెళ్ళిపోయి మొత్తం ఎంజాయ్ అంటే ఎంజాయ్ అంతా కాల్చుకుంటా తిరుక్కుంటా వచ్చిన ఇంకా ఆనందం చాలన్నమాట మనకి. మనకి ఆడవాళ్ళకి ఏంటి ఒత్తిడి వెలిగించి చిన్న కాకర పువ్వు ఒత్తు కాల్చుకున్నా కానీ ఆ రోజు ఫుల్ హ్యాపీయే హ్యాపీ. దీపావళి అయిపోయినట్టే కదా, దీపావళి మంచిగా జరిగిందనే అర్థం.
నేను వీడియోకి వాయిస్ ఇద్దామని ఇంటి వెనకాల షెడ్లోకి వచ్చి కూర్చున్నా. మీకు వర్షం శబ్దం వినిపిస్తుందా? ఒకటే వర్షం పడుతుంది. నాకు ఈ తిరుపతి ఎట్లా వెళ్ళాలి ఏంటనేది భయం పట్టింది నిన్న నుంచి. కానీ వందే భారత్ ట్రైన్కి బుక్ చేసుకున్నా ఫ్రెండ్స్. ట్రైన్లో కూర్చుంటే 4-5 గంటల్లో వెళ్ళిపోతాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత దర్శనం టికెట్ మేము బుక్ చేయించుకోలేదు. అది 3 నెలలు ముందే బుక్ చేయాలంట. మాకు తెలియక మేమైతే బుక్ చేయలేదు. ఆ దర్శనం క్యూలో కూర్చోడానికి చాలా టైం పట్టిద్ది. దర్శనం టికెట్లు అయితే బుక్ చేయలేదు కదా. 2 సార్లు వెళ్ళాం మేము తిరుపతి. ఇది మూడోసారి అనమాట వెళ్తే. ఇంకా మనకి యూట్యూబ్లో ఫస్ట్ పేమెంట్ పడిన తర్వాత తిరుపతి అయితే వస్తానని మొక్కున్నా ఫ్రెండ్స్. ఇక మూడో పేమెంట్ కూడా పడింది, వెళ్ళకపోయా టైం లేక. ఇప్పుడు ఆ టైం వచ్చింది. అందుకే మళ్ళీ ఇంకా నేను జరుపులు పెడదాము అని అనుకోవట్లేదు. వర్షం వచ్చినా ఏది వచ్చినా సరే వెళ్ళాలని డిసైడ్ అయిపోయా. ఏడుకొండల వెంకన్న స్వామి దగ్గరికి అయితే క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటారని అనుకుంటున్నా. సరే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నా. లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Anjali palleturu vlogs, మీ రైతు బిడ్డ అంజలిని అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. మీ సహకారంతో తిరుపతి వెళ్ళొచ్చిన కాడ నుంచి మంచి మంచి హెల్ప్లు చేయాలని అయితే అనుకుంటున్నా. ఓకేనండి, బాయ్ బాయ్ అందరికీ.